అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం జరిగే ఒకే ఒక కార్యక్రమం అభివృద్ధి. అభివృద్ధికి అలుపు లేదు, అభివృద్ధికి అంతం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కలలను సాకారం చేసే దిశగా కోటంరెడ్డి సోదరుల అడుగులు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారథ్యంలో ఇప్పటి వరకు మూడు వందల నలభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనుల జాతర. మరో చారిత్రాత్మక అభివృద్ధి ఘట్టానికి పునాది వేయబోతున్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరో మహత్తర కార్యక్రమం. ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై అభివృద్ధి పనులకు శ్రీకారం. ఒకే రోజు ఒకే సమయం రెండు వందల నలభై అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం. అరవై రోజులలో పనులు పూర్తి. ఒకే రోజు ఒకే సమయంలో రెండు వందల నలభై అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు. రెండు వందల నలభై అభివృద్ధి పనులు, రెండు వందల నలభై శంకుస్థాపనలు. ప్రజలే శంకుస్థాపకులు, తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తలే ముఖ్య అతిథులు. శంకుస్థాపన చేసే శుభ సమయం జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు. ఆదరించండి, ఆశీర్వదించండి. మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం.
ఇరవై ఐదవ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ బద్దిపూడి నరసింహగిరి గారు మనతో ఉన్నారు. సార్, మీరు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది కార్పొరేటర్గా అయ్యి. మీ ఫస్ట్ మీరు కార్పొరేటర్ పదవి తీసుకున్న వెంటనే మీతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇరవై ఐదవ డివిజన్లో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు అని అడిగినప్పుడు ముఖ్యంగా మనకి డ్రైన్లు, రోడ్డు, కరెంటు దాని గురించి అవి ఖచ్చితంగా కోటంరెడ్డి సోదరుల దగ్గరికి వెళ్ళి ఆ సమస్యల పరిష్కారం చేస్తామన్నారు. అవి ఎంతవరకు నెరవేరింది సార్ మీకు ఈ నాలుగు సంవత్సరాల్లో?
అందరికీ నమస్కారం. నేను వైసీపీ కార్పొరేటర్గా గెలిచాను. మరి వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ఒక రెండు నుంచి మూడు కోట్ల రూపాయల లోపల అభివృద్ధి పనులు జరిగినాయి. అప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి అంత ఆర్థికంగా ప్రభుత్వం బలంగా లేదు కాబట్టి చేయలేకపోయాం అనుకు చెప్పిన పనులన్నీ. మరి మేము తెలుగుదేశం, మా ఎమ్మెల్యేతోటి మేము తెలుగుదేశం చేరిన తర్వాత హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కూటమి ప్రభుత్వంలో ఆయన గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల లోపే దాదాపు నాలుగు కోట్లు పూర్తి అయిపోయినాయి అభివృద్ధి పనులు చేసాము. డ్రైన్లు, మరి కాలువలు, పైప్ లైన్లు, మరి కర్మకృతుల భవనం ఎప్పటి నుంచో పెండింగ్ ఉండింది, అది కూడా పూర్తి చేసాము. దానికి ప్రహరీ కూడా కూడా నిర్మించాము. అలాగే మనకి ముఖ్యమైన సమస్య ఏంటంటే కరెంటు సమస్య. కోటి ముప్పై ఏడు లక్షలతోటి కరెంటు సమస్య పూర్తి స్థాయిలో చేసాము. ఇంకా కూడా ఈ భగత్ సింగ్ కాలనీ కొంత, సమతా నగరు, మన నాగమ్మ కాలనీలో ఇంకా కొంత తాడు వైరు స్తంభాలు కొన్ని కావాల్సి ఉన్నాయి. అవి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. తొందరలో అవి కూడా పూర్తి చేస్తారని కూడా చెప్పే హామీ ఇచ్చారు. మరి నాలుగు కోట్లు కాకుండా మళ్ళీ ఇప్పుడు కోటి ముప్పై లక్షల పనులు మీరు ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం అందరూ చూసే ఉంటారు. ఇవి కాకుండా మళ్ళీ నుడా నుంచి ఒక పదహైదు లక్షల వర్కులు, ఇవి కాకుండా మళ్ళీ ఇంకొక అరవై లక్షలతో కొన్ని వర్కులు ఇచ్చున్నారమ్మా. దాదాపు రెండు కోట్లు, నాలుగు కోట్లు, ఇది ఒక రెండు కోట్లు వెళ్తే ఆరు కోట్లు ఒకటిన్నర సంవత్సరంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు కోట్లతో బుజ్జి బుజ్జి నెల్లూరు ఇరవై ఐదు డివిజన్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. నాలుగు కోట్లు పూర్తి అయిపోయినాయి, ఇంక రెండు కోట్లతో అభివృద్ధి పనులు జరగబోతున్నాయి. ఇవన్నీ కూడా మా ప్రజలకి మేము మా కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మా అదృష్టం ఏంటంటే మాకు ఒక ప్రజల పక్షపాతి, పేదల పక్షపాతి, మాకు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచిన కోటంరెడ్డి రెడ్డి గారు మాకు ఎమ్మెల్యేగా దొరకడం మా మేము చేసుకున్న అదృష్టం.
సార్, ఇక్కడ సమస్యలని సార్ దగ్గరికి వెళ్ళి చర్చిస్తే ఓకే అని మీకు
అమ్మా నేను అడిగితే ఓకే కాదు, ప్రజలు ఎవరు ఫోన్ చేసినా కూడా వీధి లైట్ లేదన్నా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా స్పందిస్తారు. మేము ఏ సమస్య చెప్పినా కూడా దాన్ని సానుకూలంగా తీసుకొని ఇమ్మీడియట్గా ఒక నెల అటు ఇటు కావచ్చేమో కానీ పని చేయడం అయితే ఖచ్చితంగా చేసి పెడతారమ్మా.
లాస్ట్.
ఇన్ని అభివృద్ధి పనులు మాకు ప్రత్యేకించి ఇది ఎక్స్టెన్షన్ ఏరియా, కార్పొరేషన్లో గ్రామం నుంచి కార్పొరేషన్ కలిసిన ప్రాంతం, చాలా ఎంత చేసినా కూడా అభివృద్ధి ఇంకా కనబడుతూనే ఉంటుంది, తక్కువగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా అన్ని డివిజన్లతో కంపేర్ చేస్తే మా డివిజన్కి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ నిధులు కేటాయిస్తున్నందుకు అట్లా శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కానీ, అలాగే వారి తమ్ముడు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డికి కూడా ప్రత్యేకించి మా డివిజన్ ప్రజల తరఫున మేము ప్రత్యేకించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.